హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రైడ్ రైస్ అనమాట. చూడండి ఎంత యమ్మీగా ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా ఇలాగే రెడీ చేసుకోండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే మన ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చూడండి ఎంత యమ్మీగా ఉందో అది అసలు సూపర్ అంటే సూపర్ అండి. అసలు నాకైతే భలే నచ్చిందనమాట. బయట కొనుక్కుంటే మనకి 100 రూపీస్కి ఒక ప్యాకెట్ వస్తుంది. నలుగురు కొనాలంటే 400 అవుద్ది అనమాట. మనం ఇంట్లోనే చేసుకున్నాం అనుకోండి ఒక 150లో అయిపోద్ది. 200 లోపులోనే మనకి కడుపు నిండా తినొచ్చు అనమాట. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళి మీకు ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఈ చికెన్ ఫ్రైడ్ రైస్కి అయితే మనం చికెన్ అయితే ఒక హాఫ్ కిలో తీసుకుందాము. ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేయించుకోవాలన్నమాట. అలాగే దీంట్లో నిమ్మరసం, పసుపు, ఉప్పు వేసి ఒక గంట క్రితమే నానబెట్టేసాను అనమాట. అలాగే ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూను గరం మసాలా, ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్టు, ఒక 2-3 స్పూన్లు కార్న్ఫ్లోర్ అనమాట. కార్న్ఫ్లోర్ వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ చికెన్ పీసులు అయితే చక్కగా మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాం కదా. స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టేసుకుందాము. ఆయిల్ కూడా హీట్ ఎక్కిందనమాట. చికెన్ ఫ్రై చేసేసుకోవాలి. చికెన్ పీసులు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి చూడండి, మంచి గోల్డెన్ కలర్కి వచ్చేసాయి కదా. తీసి పక్కన పెట్టేసుకుందాం ఈ పీసుల్ని. అలాగే మిగతా పీసులు ఇంకొంచెం ఉన్నాయి కదా చికెన్ పీసులు, అవి కూడా ఫ్రై చేసి పెట్టుకుందాము. చికెన్ అయితే ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. స్టవ్ మీద బౌల్ పెట్టేశాను. కొంచెం ఆయిలు, 2 గుడ్లు వేసేసుకొని ఇలా ఫ్రై చేసేసుకుంటే ముక్కలుగా కట్ చేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న బీన్స్, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, క్యాప్సికమ్, పచ్చిమిరపకాయలు అనమాట. మొత్తం సన్నగా కట్ చేసేసుకున్న ముక్కల్ని ఇందులో వేసేసుకుంటే చక్కగా ఫ్రై చేసేసుకోవచ్చు.
వెజిటేబుల్స్ సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. బాగా ఇలా టాస్ చేసేసుకోవాలి. క్యాప్సికమ్ మాత్రం తప్పకుండా వేసుకుంటేనే ఈ రైస్ అనేది మంచి ఫ్లేవర్తో బాగుంటుంది అనమాట. ఒకసారి స్టవ్ని సిమ్లో పెట్టేసుకుందాము. అలాగే మనం ఫ్రై చేసుకున్నాం కదా చికెను, ఈ చికెన్ కూడా ఇందులో వేసేసుకొని మనం ఏదైతే రెడీ చేసుకున్నాం రైసు, ఈ రైస్ని కూడా ఇలా వేసేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కారం, రైస్లోకి సరిపడా సాల్ట్ అనమాట. మనం వెజిటేబుల్స్లో వేసుకున్నాం, చికెన్లో వేసుకున్నాము, ఈ రైస్కి సరిపడా సాల్ట్. ఇప్పుడు మనం హైలో పెట్టేసుకొని బాగా టాస్ చేసేసుకోవాలి ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ని. చూసారు కదా, బాగా టాస్ చేసేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అనమాట. మీ ఇష్టం, కొత్తిమీర ఇష్టం ఉన్న వాళ్ళు కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చు. కొంచెం సోయా సాస్ వేసుకోండి. హైలోనే బాగా మిక్స్ చేసేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసేసుకోవచ్చు. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ అనమాట. ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ చూస్తుంటే మీకు నోరు ఊరిపోతుందా? మీరు కూడా ఇలాగే మీ ఇంట్లో వాళ్ళకి బయట కొనేదానికంటే మనం ఇంట్లో చేసుకుంటే మంచి క్వాలిటీ ఫుడ్ అయితే రెడీ అయిపోద్ది అనమాట. చూడండి చక్కగా ఫ్రైడ్ రైస్ ఎలా రెడీ అయిందో. ఫైనల్గా కొంచెం నిమ్మకాయ పిండుకుందాము. అంతే అనమాట. ఫైనల్గా అయితే మన చికెన్ ఫ్రైడ్ రైస్ అనేది చక్కగా రెడీ అయిపోయింది కదా. చూడండి ఎంత బాగుందో అసలుకి. మీరు కూడా రెడీ చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేయండి. అంతేనండి, నా వీడియో చూసినందుకైతే మీకు చాలా చాలా thanks అనమాట. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము.